హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే ఊరికి బయలుదేరేసామండి. ఫస్ట్ అయితే పిల్లల్ని ఇద్దరిని రెడీ చేసేసాను. ఇంకా మా అమ్మ అయితే మేము వెళ్తున్నామని చెప్పేసి పాయసం అయితే చేసింది మా కోసం, చాలా టేస్ట్గా ఉంది. ఇంకా నేనైతే ఇలా రెడీ అయిపోయానండి. ఇంకా మా అమ్మ నేను పెట్టుకోను అని చెప్పేసి ముందుగానే తెచ్చి పెట్టేసింది పూల్ని. ఇంకా మా అమ్మ తెచ్చింది కదా, ఎందుకు మూడ్ అప్సెట్ చేయడం అని చెప్పి పూలు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా హితి కోసం అయితే పాయసం ఇచ్చి పంపిస్తుంది. ఎగ్స్ అయితే ఇవాళే వచ్చాయి, ఇంకా ఇవాళే ఇచ్చారండి. ఇంకా ఇంటికైతే తీసుకెళ్తున్నాను. ఇంకా మా అమ్మ అయితే ఆ డబ్బులు అయితే ఇస్తుందన్నమాట చింటూ Bittu ఇద్దరికి. ఇంకా మేము వెళ్తున్నామని చెప్పేసి చాలా అంటే చాలా బాధపడుతుంది. ఇంకా మేము ఉన్నంత వరకు ఏడదు, కానీ మేము వెళ్ళిపోయిన తర్వాత తలుచుకొని మరీ ఏడుస్తుంది. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం బాధ అయితే ఉందన్నమాట మా అమ్మకి. ఇంకా మేము వెళ్తున్నామని చెప్పేసి చిన్నపిల్లలందరూ వచ్చి మాకైతే సెండ్ ఆఫ్ అయితే ఇస్తున్నారండి. చింటూ Bittu అనే పేరుతోనే ఛానల్ పెట్టడం వల్ల చింటూ Bittu అందరికీ బాగా కలిసిపోయారు. అలానే బాగా తెలుస్తుందండి చింటూ Bittu అని చెప్పేసి. మేమైతే ఊరికి వచ్చేస్తున్నాం బాధగా. వీడియో నచ్చితే లైక్ చేయండి.